త్రీ ఫోర్ మంత్స్ వరకు నిలువ ఉండే టమాటా పచ్చడి. హలో అండి, hi, welcome back to my channel. మన రెసిపీ వచ్చేసి ఈరోజు టమాటా పచ్చడి అయితే చేస్తున్నానండి. పక్కా కొలతలతో చూపిస్తున్నా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఇలా మీరు కొలతలతో చూసి చేసుకుంటే మీకు కూడా టేస్టీగా టమాటా పచ్చడి అనేది కుదురుతుందండి.
మనకి
టమాటా పచ్చడి చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. అది కూడా పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోనైతే చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను కిలోన్నర టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటాలు ఎలాగో తక్కువ రేట్ అయిపోయినాయి కాబట్టి నేను టమాటా పచ్చడి పెడుతున్నా. కేజీన్నర టమాటాలు తీసుకొని నీట్గా కడిగి క్లాత్తోని తుడుచుకోవాలండి. తడి లేకుండా టమాటాలను తుడుచుకొని ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చింతపండు తీసుకోవాలండి. ఒక సౌ గ్రామ్ చింతపండు అయితే తీసుకున్నా. మనకి రెక్కలు అవి ఏమో లేకుండా మంచిగా తీసి నీట్గా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులో టమాటాలు అయితే వేసేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకున్నాక చింతపండు కూడా ఇందులోనే వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. టమాటా చింతపండు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి టమాటా చట్నీ ఎలా చేసుకుంటామో అలా మెత్తగా అయితే అయిపోవాలి టమాటాలు అనేది. మూత పెట్టుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక చూద్దాం. ఇక్కడైతే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి టమాటాలు అయితే ఉడికిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ టమాటాలు ఉడికినాయి. ఇలా ఒకసారి కలుపుకొని మనకి టమాటాలు అనేది చల్లగానికే పక్కకు పెట్టేసేసుకోవాలి. ఫస్ట్ ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. టమాటాలు ఉడకబెట్టుకొని పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఏమేమి కావాలో చూద్దాం. ఇందులోకి ఒక వంద గ్రాములు ఆవాలు అయితే తీసుకోవాలండి. మనం వేయించుకోవాల్సిన అవసరం ఏం లేదు, అలానే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా అయితే మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇక్కడ ఇంకేమేమి కావాలో చూపిస్తా చూడండి. ఇలా ఆవాలు తీసుకున్నాక ఒక టూ స్పూన్స్ అలా మెంతులు, ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఎల్లిపాయలు పొట్టు తీసుకుని అయితే పెట్టుకోవాలండి. ఆయిల్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ చూపిస్తున్నా కదా, ఈ గ్లాస్తోని ఒకటిన్నర గ్లాస్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నా. అలానే కారం పొడి కూడా ఇలా ఒక గ్లాస్ అయితే కారం పొడి కూడా తీసుకున్నా. ఒక హాఫ్ అంటే మొత్తం సగానికి సగము దొడ్డుప్పు అయితే తీసుకున్నానండి. మళ్ళీ తర్వాత ఉప్పు ఏమైనా తక్కువ పడితే కొద్దిగా వేసుకోవాలి. నేనైతే కొద్దిగా తక్కువనే తీసుకున్న ఉప్పు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు, అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కారం పొడి వేసేసుకుందాం ఇందులో. ఇలా కారం పొడి వేసుకున్నాక ఆవాల పొడి కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ మెంతులు దొడ్డు ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నానండి, అది కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా ఇందులోనే వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. మొత్తం కలిసేటట్టు ముందుగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుంటూ మొత్తం చట్నీ లెక్క మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తము టమాటాలు అయితే ఇలానే మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. టమాటాలు చల్లగా అయినాకనే ఇవన్నీ కలుపుకోవాలి. వేడి మీద అస్సలు కలపొద్దు, వేయొద్దు కూడా. అన్నీ చల్లగా ఉన్నప్పుడే కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక పోపు అయితే వేసుకోవాలి. ఇలా కడాయిలో ఒకటిన్నర గ్లాస్ అయితే నేను ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ అయితే నేను మామూలుగా ఇంట్లో వాడే ఆయిలే తీసుకున్నాను, ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇలా ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక పది నుంచి పన్నెండు వరకు ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక గ్యాస్ అనేది ఆఫ్ చేసేసేయాలండి. ఎక్కువ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. గ్యాస్ ఆఫ్ చేసి చల్లగా కానివ్వాలండి. ఇందులో వేడి దాని మీదనే మనం టమాటా అనేది వేసుకోవద్దు. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం చల్లగా అయిపోయినాక టమాటా పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇక్కడైతే నేను ఇలా టమాటాలు వేసేసుకొని కలుపుకొని అలానే మూత పెట్టి నెక్స్ట్ డే వరకు అలానే ఉంచేసినానండి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే తర్వాత చూపిస్తా చూడండి టమాటా పచ్చడి. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ డే నేను టమాటా పచ్చడి అనేది మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని కొద్దిగా ఉప్పు ఏమైనా పడుతుందా ఏంది అని చూసి, ఉప్పు అయితే కొద్దిగా తక్కువ ఉందండి, మళ్ళీ ఒక టూ స్పూన్స్ దాకా ఉప్పు అయితే వేసుకున్నా. ఇలా కలుపుకొని ఒక మంచి కంటైనర్లోకి స్టోర్ చేసేసుకుంటే త్రీ ఫోర్ మంత్స్ వరకు మనకైతే పచ్చడి అనేది పాడు కాదండి. వాటర్ పడకుండా చూసుకోవాలి. వాటర్ పడితే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. అంతే అండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అందులోనే కొద్దిగా రైస్ వేసి టేస్ట్ చూసిన, టేస్ట్ అయితే అప్పుడే పచ్చడి నూరిన నెక్స్ట్ డే కదండి, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా పక్కా ట్రై చేస్తారని అనుకుంటున్నా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.